పవర్ పోయిందేంటి?
చెప్పానా?
Alexa power on.
Sorry, I didn't get you.
Alexa power on.
Okay.
Alexa కూడా ఆడదే కదా, అందుకే నీ మాట అన్నది.
దానికి మళ్ళా భేదాలు ఇంపార్టెంట్ కాదు, భాష ఇంపార్టెంట్. అలెక్సా పవర్ ఆన్ అంటే
మెట్టక్క.
కుట్ర మించి గింటేలు.
బాబు ఏంటి ల్యాప్టాప్ పట్టుకుని బాత్రూంలో దూరు?
వర్క్ లోడ్ ఎక్కువగా ఉంది.
అన్లోడింగ్ చేసే ఏరియాలో వర్క్ లోడ్ కూడా దించేసావా?
స్ట్రైట్ గా ఉన్నావు. గురుసు సిసిరేనంటే గుడ్లు రెండు బయటకు వచ్చేస్తాయి. ఇసిరేమంటావేటి? మామయ్య గారు మీరు కొంచెం పక్క తప్పుకోండి, చంపేస్తే మనకు శాలరీ తగ్గిపోద్ది.
అడిగిన దానికి సమాధానం చెప్పకుండా హడావిడి చేస్తారేంటి?
ఏంటే ఆఫీసులో వర్క్ చేద్దామంటే అరగంటకు అరవై సార్లు పిలుస్తాడు బాసు. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుని హోమ్ లో వర్క్ చేసుకుందామంటే ఐదు నిమిషాలకు ఒకసారి నా రక్తం పీల్చేస్తావు నువ్వు. పార్కులో కూర్చుందామంటే పొదల్లోంచి ఏకేకలో పక్కపక్కలో. పబ్లిక్ లో కూర్చుంటేనేమో నేనేదో పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అనుకుని బెగ్గర్లు అందరూ నా చుట్టే చేరుతున్నారు. నేనే పెద్ద ముష్టుండని తెలియక.
నిజమే కదా.
ప్రాజెక్ట్ అవ్వకపోతే ఆడు దొబ్బేస్తాడు, శాలరీ అవ్వకపోతే నువ్వు దొబ్బేస్తావు. ఎక్కడ పని చేయాలో తెలియక మా ఇంటి దొబ్బేస్తుంది. ఏం చెయ్యాలో తెలియక మాల్స్ లోను మెట్రో స్టేషన్ లోను ఆఖరికి పబ్లిక్ టాయిలెట్ లో కూడా కూర్చుని పని చేసుకుంటున్నారు తెలుసా?
మరి నువ్వేంటి ఇంట్లో టాయిలెట్ యూస్ చేస్తున్నావు?
పబ్లిక్ టాయిలెట్ దగ్గర పాత బాకీ పెరిగిపోయింది, అందుకే అటే వెళ్ళట్లేదు. పాయింట్ అదా? జెయింట్ వీల్ చక్రంలో తలకాయ నువ్వును. పీస్ కోసం ఆ ప్లేసు.
అంత పీస్ ఉంటదా?
ఈ ప్రపంచంలో పీస్ దొరికేది రెండే రెండు చోట్ల. ఒకటి రుద్రభూమిలో, ఇంకోటి యుద్ధ భూమిలో.
కరెక్ట్.
మా ఫ్రెండ్ ఒకడు ఇరవై లక్షలు పెట్టి ఇల్లు కట్టించుకుని ఏడు లక్షలు పెట్టి బాత్రూమ్ కట్టించుకున్నాడు తెలుసా? ఇంకొకడు ఏకంగా ఇరవై లక్షలు పెట్టి ఇంటి పైన పెంట్ హౌస్ కు బదులు పెద్ద టెంట్ హౌస్ లో బాత్రూమ్ కట్టించుకుని పని చేసుకుని అక్కడే పడుకుంటున్నాడు. ఓసాయ్ ఎక్కువ ఆలోచించుకో. శాలరీ టైంకి బయటకు వచ్చి కావాల్సినవి అన్ని ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు.
అలా అయితే ఓకే.
అమ్మని అమ్మ. అవును మామయ్య గారు, మీ టైంలో ప్రశాంతత కోసం ఎంత ఖర్చు పెట్టేవారు?
మావి మీలా లక్షలు కాదు, కోట్లు.
కోట్లా?
మరి అప్పట్లో బహిర్భూములు అంతా బహిరంగమే కదా, ల్యాండ్ వాల్యూస్ కోట్లలో ఉంటాయి.
ఎస్, మూడును బట్టి ల్యాండ్లు కూడా మార్చేవాళ్ళు. నిన్న పెద్ద కాలువ దగ్గర పొలం దగ్గరికి వెడితే ఇవాళ చిన్న కాలువ దగ్గర పొలానికి వెళ్తాం
కదా. గ్రూప్ మీటింగ్స్ కూడా జరిగాయి కదా మామయ్య గారు.
అవును, ముఖ్యమైన నిర్ణయాలన్నీ అక్కడే తీసుకునేవాళ్ళం. మీకు ఆ ఫెసిలిటీ లేదు.
అవును,
పరువు పోదా?
పరువు కాదు, ఎరువు.
ఆపండ్రా బాబు మీ బాత్రూమ్ పంచాయతీ.
ఏ మేమాపితే నువ్వేమన్నా మొదలెడతావా?
అవును, నేను మీ అందరితో ఒక మాట చెప్పాలి.
టోన్లో టెంపో అంటే సీరియస్ గా ఉంది. ఫ్యామిలీ సేక్ అయిపోయి న్యూస్ ఏం చెప్పవు కదా.
షేక్ అయిపోయే న్యూస్ అంటే
అదే లవ్ లేసి పోవడాలంటే ఎదవ అచీవ్మెంట్లు అన్నీ ఉంటాయి కదా ఈ బ్యాచీలకి.
ఓసే ఓసే ఓసే, నువ్వు అలాంటి ఏం చెయ్యకే. ఇప్పటికే మన ఇంటికి దొరికిన మానవుడు దేనికైనా నిలబడే మగాడు మీ బావ ఒక్కడే.
ఎస్.
నువ్విప్పుడు లవ్వు కొవ్వు అని ఏ దిక్కుమాల ఎదవనైనా నమ్మేసి ఆడే పని పాట చేయకుండా నిన్ను మోసం చేసి ఆఖరికి వేరే దారిలోకి ఆడిని కూడా ఇక్కడికే తెచ్చేసావంటే మీ బావ అందరినీ పోషించలేక నానా కష్టాలు పడుతూ సంకనాగిపోతుంటే.
ఆ.
ఏ.